దమ్ముంటే వైసీపీ బ్యాచ్ పోరుబాట తాడేపల్లి ప్యాలెస్ ముందు పోరుబాట చేయాలని ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ అన్నారు. ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పాత్రికేయ మిత్రుల సమావేశంలో ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ మాట్లాడుతూ జగన్ అండ్ కో బ్యాచ్ గతంలో పోరుబాట పేరుతో ఘోరంగా విఫలమయ్యారని, మళ్లీ ఇప్పుడు యువత పోరుతో మరోసారి సిగ్గులేకుండా వచ్చారని ఆరోపించారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు చెల్లించకుండా విద్యార్థులను జగన్ మోసం చేశారని అన్నారు. విద్యార్థుల స్కాలర్షిప్ను రద్దు చేసి విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో విద్యార్థులను మోసం చేశారని, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న సైకో ఇప్పుడు విద్యార్థులకు న్యాయం చేయమని పిలుపునివ్వడం హాస్యాస్పదమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మారం సూర్య, పిఎస్కే నాయుడు, పిలారిశెట్టి వింధ్య, వి లావణ్య, మోరు రాకేష్, వేరంకి ప్రసాద్, చందు తదితరులు పాల్గొన్నారు.
యువత పోరని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు, విద్యా దీవెన ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ విద్యా దీవెన బకాయిలు అవన్నీ కూడా మరి ఎప్పుడు ఆగినాయి అని చెప్పి నేను అడుగుతున్నా. ఇరవై ఇరవై కాడి నుంచి ఇరవై ఇరవై నాలుగు దాకా మీరు పెట్టిన బకాయిలు కాదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు మరి బకాయిలు పెట్టి వెళితే ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి లోకేష్ బాబు గారు క్లియర్ చేసుకుంటా వస్తున్నారు. ఎంతోమంది విద్యార్థులు మీ ప్రభుత్వంలో రోడ్డెక్కి మరి జైలు పాలు అవలేదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి లోకేష్ బాబు గారు కానివ్వండి, ప్రత్యేకమైన మరి దృష్టి సారించారు మరి విద్యా వ్యవస్థ మీద. దాదాపుగా మరి బడ్జెట్లో మరి ఎక్కువ శాతం నిధులు, మరి మొన్న అసెంబ్లీ బడ్జెట్ కూడా చూశారు మీరు, ఆ బడ్జెట్లో మరి ఎక్కువ శాతం నిధులు కూడా మరి విద్యా వ్యవస్థకి, మరి విద్య పిల్లలందరూ చదువుకుంటేనే మరి రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగాల కల్పన మరి వస్తుందని చెప్పి ఆయన లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ మరి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మీరు ముందల జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ధర్నా చేయండి అని చెప్పి వైసీపీ వైసీపీ నాయకుల్ని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఈరోజు అన్నీ కూడా ఆపింది కూడా ఆయనే కాబట్టి మరి ఆయన ఇంటి ముందలే ధర్నా చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము ఇదే పరిస్థితి కొనసాగితే మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర మేము ధర్నాకి సిద్ధమవుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఉనికిని కాపాడుకోవడానికి, ఆయన పార్టీని కాపాడుకోవడానికి ఎక్కడో మా ఉనికి పోతుందని చెప్పి ఆయన ఈ అవాస్తవాలు మరి రోడ్డు మీదకి జనాల్ని ఉసిగొలపడాలు ఇవన్నీ చేస్తున్నాడు తప్ప మరి ఎటువంటి విషయం లేదు. మరి విద్యార్థులందరికీ అండగా మరి ధైర్యంగా మరి లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి రేపు జరిగే మరి యువత పోరు అంటున్నారు, యువత పోరులో మరి యువతే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం, విద్యార్థులే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కానీ ఏ ఒక్క విద్యార్థి కూడా మరి రావడానికి సిద్ధంగా లేడని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే యువత విద్యార్థులు మాతో మాట్లాడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వారు కానివ్వండి, బాబు మేము చాలా బాధలు పడ్డాం గత ప్రభుత్వంలో, మరి మాకు మూడో విడత అమౌంట్ పడలేదు, నాలుగో విడత అమౌంట్ పడలేదు, మరి నాలుగో సంవత్సరం విద్యార్థులు చాలామంది కూడా మరి పూర్తయినా సరే ఇంకా సర్టిఫికెట్లు ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా మరి సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి. అవన్నీ కూడా మరి లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఒక్కొక్కటిగా అన్నీ కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరి రైతు పోరు అని చెప్పి చేశారు, అటర్ ఫ్లాప్ అయింది, దానికి స్పందన లేదు ప్రజల నుంచి కానివ్వండి, రైతుల నుంచి కానివ్వండి. మరి ఏ స్పందన లేక మరి విద్యా మరి ఫీజు పోరు కాస్త మరి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తే ఈరోజు యువత పోరు అని చెప్పి పెడుతున్నారు. ఇవన్నీ కూడా మరి నమ్మొద్దని చెప్పి మేము విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, యువతను కానీ కోరుతున్నాం. మరి వాళ్ళ ఉనికి కోసం చేస్తున్నారు తప్ప దీనికి ఎటువంటి కూడా ప్రాధాన్యత లేదు, ఉండదు కూడా అని చెప్పి మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి యువత పోరు దగా పోరు అని చెప్పి మీ అందరికీ కూడా పత్రిక పత్రికే ముఖ్యంగా తెలియజేస్తున్నాం అండి.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.